ఈ సందర్భంగా అందరికీ నేను తెలియజేది ఏమంటే, నేను జేఈ నుంచి పనిచేసిన వాళ్ళంతా చాలామంది రిటైర్ అయిపోయారు, కానీ స్టిల్ నాతో టచ్లో ఉన్నారు. తర్వాత నేను హయ్యర్ పోస్ట్లో వెళ్ళి సిఈగా 7 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడైతే నా సిబ్బందికి అయితే తెలుసు, ఎప్పుడైనా ఒకే రకంగా నా యొక్క హావభావాలు ఉంటాయి, వాళ్ళకు అర్థం కాదు నేను సంతోషంగా ఉన్నానా దుఃఖంగా ఉన్నాను కూడా తెలియదు. మనిషి అన్న తర్వాత చాలా బాధలు కూడా ఉంటాయి, కానీ అవి ఎప్పుడూ కూడా నేను వాళ్ళ ముందు ఎక్స్పోజ్ చేయడం కానీ, ఆ రోజు బాధ ఉంది కోపం ఉంది అని చెప్పి డిఫరెంట్గా బిహేవ్ చేయడం కానీ ఉండదు. ఎప్పుడూ ఒకేలాగా బిహేవ్ చేయడం. తర్వాత వాళ్ళతో చనువుగా ఉండడం వల్ల ప్రతి ప్రాబ్లము వాళ్ళు నాకు వచ్చి చెప్పేవాళ్ళు. ఈవెన్ ఆఫీస్లో వచ్చే ప్రాబ్లమ్సే కావు, పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా చెప్పేవాళ్ళు. సాధ్యమైనంత వరకు మాట సాయం చేయడము, సొల్యూషన్స్ ఎలా చేయాలి అన్నది కూడా గైడ్ చేయడం జరిగింది. సో నాతో వర్క్ చేసిన అందరికీ, కోఆపరేట్ చేసిన వాళ్లకు thanks. ఎందుకంటే నాకు 5 గంటల తర్వాత ఉండే అలవాటు లేదు ఆఫీస్లో వర్క్, 5 o'clock వెళ్ళిపోతాను. వాళ్ళు మాత్రం వాళ్ళకు అవసరం ఉంటే నాకంటే ముందు వెళ్ళిపోతారు. వర్క్ ఉంది ఇది కంపల్సరీ చేయాలనిపిస్తే నేను 5 వెళ్తే 8:30 కూడా వర్క్ ఉంటారు. 8 o'clock కూడా నాకు ఫోన్ చేసి ఇది ఇట్లా చేసాము, ఇందులో డౌట్ వచ్చిందని కూడా ఫోన్ చేసేవాళ్ళు. సో వాళ్ళు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే వర్క్ చేశారు. కానీ ఒక ఆఫీసర్ను ఫోర్స్ చేశాడు 10 నుంచి 5 గంటల దాకా ఉండాలి ఆఫీస్ అవర్స్, ఆ ఉద్దేశంతో పనిచేయలేదు. కాబట్టి అవుట్పుట్ బాగా వచ్చింది. ఈ సందర్భంగా అలా వర్క్ చేసిన సిబ్బంది అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.